మన సినిమా ఇండస్ట్రీలో ఈ మధ్య కాలంలో వరుస షాకింగ్ సంఘటనలు ఇండస్ట్రీకి చెందిన సినీ ప్రముఖులని కోల్పోతూ వచ్చాము. ఇక ఈ రోజు విషయంలోకి వెళ్తే నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. సినిమా రంగంలోకి ఓ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి ఎన్నో సినిమాలలో నటించి తనదైన నటనతో ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవడం మాత్రమే కాదు, బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి విభిన్నమైన పాత్రలతో ఇటు బుల్లితెర ప్రేక్షకులకి కూడా బాగా దగ్గరయ్యాడు. అలాంటి ప్రముఖ సీనియర్ మోస్ట్ నటుడు ఇక లేడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు చలనచిత్ర సీమ రంగాన్ని పూర్తి విషాదంలో నెట్టివేసింది. మరి ఇంతకీ ఆ గొప్ప నటుడు ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ నటుడు ఎవరో కాదండి, అజిత్ విజయన్ గారు. మలయాళ చిత్రసీమ రంగంలోకి సపోర్టింగ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టిన అజిత్ విజయన్ ఎన్నో సినిమాల్లో తనదైన నటనతో అలరించడం జరిగింది. అలాంటి అజిత్ విజయన్ సినీ మరియు వ్యక్తిగత జీవిత విషయాల్లోకి గనక వెళ్ళినట్లయితే అజిత్ విజయన్ కుటుంబ నేపథ్యం సినిమా రంగానికి చెందినవాడు. ఇతడి తల్లిదండ్రులు ఇద్దరు కళాకారులుగా రాణించిన వాళ్ళు. అయితే ఇతడి మామ మలయాళ చిత్రసీమ రంగంలో ఒకప్పుడు సీనియర్ మోస్ట్ నటుడిగా, విలక్షణ నటుడిగా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అలా చిన్నప్పటి నుంచి ఇటు కళలపైన అటు సినిమా రంగం పైన ఆసక్తి పెరుగుతూ ఉండడంతో సినిమా రంగంలోకి నటుడిగా అడుగుపెట్టడం జరిగింది. మొదట చిన్నా చితక పాత్రల్లో నటించి అలరించిన అజిత్ విజయన్ ఆ తర్వాత ఇతడు నటించిన సినిమాల్లో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే వరు ప్రాణాయ కథ, అమర్ అక్బర్ ఆంటోనీ, బెంగళూరు డేస్, అంజు సుందరీకల్, కుల్లంతే భార్య అంటూ పలు సినిమాలతో తన నటనతో చిత్రసీమ రంగంలో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అలాంటి అజిత్ విజయన్ సినిమా రంగంలోకి అడుగుపెట్టి మలయాళంలో మాత్రమే కాదు తమిళ్లో కూడా సపోర్టింగ్ ఆర్టిస్ట్గా తనదైన నటనతో అలరించి దాదాపు వందకు పైగా సినిమాలలో నటించడం జరిగింది. ఓ పక్క నటుడిగా రాణిస్తున్న అజిత్ విజయన్ ఆ తర్వాత బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి తమిళ్లోనూ మలయాళంలోనూ ప్రసారమైన ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటించాడు. అలాంటి అజిత్ విజయన్ తన వ్యక్తిగత జీవితాన్ని గనక గమనించినట్లయితే ఇతడికి భార్య, ఇద్దరు కూతుళ్లు ఉన్నారు. వయసు యాభై ఏడేళ్ళు. మరి అలాంటి అజిత్ విజయన్ అకస్మాత్తుగా గుండెపోటుతో కాలం చేశాడు అంటూ వచ్చిన వార్త మలయాళ చిత్రసీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆ విషయానికి వస్తే మలయాళంలో నటించి తెలుగులో డబ్ చేయబడ్డ సినిమాల ద్వారా కూడా ఇతడు మన తెలుగు ప్రేక్షకులకి ఓ నటుడిగా సుపరిచితుడు అని చెప్పాలి. ముఖ్యంగా దుల్కర్ సల్మాన్ నటించిన ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కనిపించాడు అజిత్ విజయన్. అలాంటి అజిత్ విజయన్ అకస్మాత్తుగా కన్నుమూశాడు అంటూ వచ్చిన వార్త మలయాళ చిత్రసీమ రంగంలోను మరియు తమిళ చిత్రసీమ రంగంలోని సినీ ప్రముఖులని పూర్తి విషాదానికి నెట్టివేసింది. విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన పలువురు సినీ ప్రముఖులు పరుగు పరుగున అతని ఇంటికి తరలి వెళ్లి ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్న వైనం.
ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో ఇండస్ట్రీకి చెందిన ఇంకొక సినీ ప్రముఖుడిని కోల్పోవడం నిజంగా దురదృష్టం. మరి ఇంతటి విషాదం నుండి అజిత్ విజయ్ అతని భార్య మరియు అతడి కూతుళ్లు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణంగా ఆ దేవుడు శాంతిని అందించాలని మనందరం మనస్ఫూర్తిగా వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.